హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఒక డ్రెస్ అనేది కట్ చేసుకుందామండి. టాప్ మాత్రమే. చూడండి, ఈ టాపు డిజైన్ వచ్చింది కదా, ఆ డిజైను మనం ఈ విధంగా హోల్డ్ చేసుకున్నట్లయితే మనకి అడ్డమైపోతుంది. చూడండి, ఈ విధంగా అనేది మనం పెట్టుకోవాలి. క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకున్నట్లయితే డిజైన్ మంచిగా వస్తుంది. అలా కాకుండా మనం నిలువు మడత కనుక వేసేసి పట్టుకున్నట్లయితే అది డిజైన్ అనేది అడ్డమైపోతుందండి. అలా కాకుండా ఈ విధంగా మనం పట్టుకోవాలి. అది కూడా వాళ్ళని అడగాలండి. బారు గనక తగ్గినట్లయితే మళ్ళీ డ్రెస్ బారు తగ్గింది అంటారు కదా, అలా కాకుండా వాళ్ళని అడిగి మనం ఈ విధంగా డ్రెస్ అనేది కట్ చేసుకోవాలి. ఇదైతే డ్రెస్కి సరిపోయిందండి, పెద్ద పన్నానే ఉంది. చూడండి, ఈ విధంగా మనం అయితే ముందర హ్యాండ్స్ తీసేసుకుందాము. డ్రెస్కి ఎక్కువ తక్కువలు ఉన్నట్లయితే హ్యాండ్స్ కింద ఈ విధంగా డ్రా చేసేసుకుని ఆ ఎక్కువ ఉన్న పీస్ని అనేది కట్ చేసేసేద్దామండి. చూడండి, ఈ విధంగా హ్యాండ్స్ వచ్చేసి వీళ్ళది అసలు ఆర్మ్ హోల్లో చాలా ఎక్కువ ఉందండి. చూడండి ఏ విధంగా ఉందో. వాళ్ళకి హ్యాండ్కి ఎంత అయితే ఉందో అంత మార్కింగ్ చేసేసుకుందాము. ఖర్చులతో కలిపి నేను మార్కింగ్ అనేది చేసేస్తున్నానండి. చూడండి, హ్యాండ్కి ఇక్కడ వరకు అయితే మార్కింగ్ చేద్దాము. ఇప్పుడు టేప్తో కొలిసి చూపిస్తాను. చూడండి ఏ విధంగా వచ్చిందో. టేప్తో చూసుకుందాము. టేప్తో చూసుకున్నట్లయితే మనకి ఇది చూడండి 8 ఉంది కదా. కొంచెం మనం ఖర్చులకు కూడా సరిపడా తీసేసుకుందాము. 8 పెట్టుకుని ఇటు చివర ఆర్మ్ హోల్ డౌన్ వచ్చేసి 3.5. కంపల్సరీగా ఇది హెవీ డ్రెస్సే కదా, 3.5 తీసుకుందాము. ఇప్పుడు 3.5కి ఈ విధంగా మార్కింగ్ చేసుకుందామండి. మార్కింగ్ ప్రకారం ఇప్పుడు కట్ చేసేసేద్దాం. అట్లా కరువులాగా మనం కనుక కట్ చేసుకున్నట్లయితే అది ఖర్చులోకి వెళ్ళిపోవడానికి మంచిగా ఉంటుందండి. ఇప్పుడు లో క్రాస్ అయితే తీద్దాము. కంపల్సరీగా లో క్రాస్ వచ్చేసి 3.25 ఉండాలండి. చూడండి, ఈ విధంగా లో క్రాస్ కూడా హ్యాండ్కి తీసేసేద్దాం. ముక్కలేసే పని లేదు కాబట్టి నేను ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసాను. ఇప్పుడు డ్రెస్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఈ విధంగా బొమ్మలు మనకు పైన ఉన్నాయి కదా, బొమ్మలు కనిపించే విధంగా మనకి నిలువుగా వచ్చేటట్లుగా మడత వేసుకుని ఈ విధంగా 4 పొరలుగా ఉండాలండి. 2 మడతల మీద వేయాలి. ఇది క్లాత్ వచ్చేసి ఒక దాంట్లోనికి ఒకటి వెళ్ళిపోద్దండి మనకి. చూడండి, ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఇలా వచ్చిందో. ఈ డిజైన్ అనేది నిలువుగా వచ్చేటట్లు చూసుకోవాలి. ఇప్పుడు వాళ్ళ ఆది డ్రెస్ అనేది తీసుకుందామండి. చూడండి, ఆది డ్రెస్సును మనం ఖర్చుల వైపు ఉండేటట్లుగా చూసుకున్నట్లయితే మనం ఖర్చులకి ఎగస్ట్రా పెట్టకుండా అనేది సరిపోతుంది. చూడండి, ఈ విధంగా షోల్డర్స్, ఆర్మ్ హోల్స్ అన్నీ సమానంగా పెట్టేసుకోవాలి. డ్రెస్సులు చాలా సింపుల్గా కుట్టేయచ్చండి. టైలరింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అనేది డ్రెస్సులు స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. చూడండి, మడతలు వేసే విధానం తెలిస్తే మనకి చాలు. ఈ విధంగా మనం మడతలు వేసేసుకున్న తర్వాత ఆది డ్రెస్సును పెట్టేసేసుకుని చాలా సింపుల్గా మీ ఆది డ్రెస్సును యాజ్ it ఈజ్గా ఏ విధంగా పెట్టేసేసి మార్కింగ్ అనేది చేసేసుకోవచ్చండి. చూడండి, వీళ్ళ షోల్డర్ ఎంత ఉందో చూడండి. అసలు ప్రక్క మెడ కన్నా షోల్డర్ చాలా ఎక్కువగా ఉంది. అలాగే ఆర్మ్ హోల్ కూడా చాలా ఎక్కువగా ఉంది. దీనికి ప్రకారం కాకుండా నేను ఇప్పుడు కట్ చేసే పద్ధతిలో మీకు డ్రెస్ అనేది కట్ చేసి చూపిస్తానండి. చూడండి, ఇలా మొత్తం కూడా సర్ది పెట్టేసుకున్న తర్వాత మనం పైన షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు తీసేసుకుని ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టేసుకుందామండి. చూడండి, ఈ విధంగా నేనైతే మొత్తం షోల్డర్ వచ్చేసి 6 పెడుతున్నాను. ఇది నెక్లు అనేది డీప్ నెక్లు ఉంటాయి కాబట్టి షోల్డరు 6 అయితే సరిపోతుందండి. అదే మనం బోట్ నెక్ అయితే షోల్డర్ మెజర్మెంట్ కంపల్సరీగా తీసుకోవాల్సిందే. చూడండి, ఈ ఆర్మ్ హోల్ కూడా వాళ్ళది 8 వచ్చేసింది. చూడండి ఎంత ఉందో, 8 ఉంది. కానీ అలా కాకుండా ఇప్పుడు నేను 6 అనేది 6 are 6:30 అలా తీసుకోవచ్చండి. ఎందుకనంటే హెవీ లూజ్ ఉంది కదా, చెస్ట్ ఎక్కువగా ఉంది కాబట్టి 6:30 అయినా తీసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా వీళ్ళకి ఇక్కడ ఖర్చు ఎంత ఉందో అక్కడ వరకు మనం కుట్టు దగ్గర నుంచి మార్కింగ్ చేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకున్న తర్వాత 6:30 తీసుకున్నానండి నేను.
ఆమ్ హోల్లో రౌండ్ కోసం 1.25 అనేది క్రాస్గా గీత గీసుకుని ఆమ్ హోల్లో రౌండ్ కూడా తీసేసుకుందాం. చూడండి, ఇది 1.25 ఉంది. 1.25 అయితే కరెక్ట్గా సరిపోతుందండి ఆమ్ హోల్లో రౌండ్కి. ఎవరికైనా 1.25 సరిపోతుందండి. ఇంకా మీరు మార్చాల్సిన అవసరం ఏమి ఉండదు. ఆమ్ హోల్లో రౌండ్ కంపల్సరిగా 1.25 తీసుకున్నట్లయితే ఏ దేనికైనా సరే, బ్లౌజ్కైనా సరే 1.25 తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, మీకు నడుము దగ్గర డబ్బా షేప్ అనేది రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే ఇప్పుడు నేను చూపిస్తున్నట్లు చేయండి. షోల్డర్ దగ్గర నుంచి 14 వచ్చేసి నడుము దగ్గరికి, 22 వచ్చేసి హిప్ వరకు అండి. ఈ విధంగా తీసుకున్నట్లయితే మనకి నడుము దగ్గర డబ్బాలాగా రాకుండా అనేది కరెక్ట్ షేప్ అనేది వస్తుందండి. చూడండి, ఇక్కడ నడుము దగ్గరకు వచ్చేసి 14 పెట్టుకోవాలి షోల్డర్ దగ్గర నుండి. అదే షోల్డర్ దగ్గర నుండి 22 హిప్ వరకు పెట్టుకున్నట్లయితే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా పెట్టుకుని షేప్ కరెక్ట్గా డ్రా చేసుకోవాలండి. ఆ డ్రా చేసుకున్నట్లయితే మనకి నడుము దగ్గర షేపు పర్ఫెక్ట్గా డ్రెస్సులకు కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. చూడండి ఏ విధంగా వచ్చిందో క్రాసు. ఈ క్రాస్ కనుక మనం తీసుకున్నట్లయితే కంపల్సరిగా డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఆమ్ హోల్ దగ్గర ఎక్కువ వస్తుంది, నడుము దగ్గర తక్కువ వస్తుంది, హిప్ దగ్గర ఎక్కువ వస్తుంది. ఈ విధంగా మనం డ్రా చేసుకున్నట్లయితే కంపల్సరిగా నడుము దగ్గర షేప్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూడండి ఏ విధంగా వస్తుందో. ఈ విధంగా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసేసుకుందాము. చివరిని కట్ చేసేటప్పుడు చిన్నగా ఈ విధంగా రౌండ్గా అనేది తీయాలండి కంపల్సరీగా. అవి మనం కింద అడ్జస్ట్ కుట్టినప్పుడు ఏలాడకుండా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు డివైడ్ చేసేసేద్దాము. ఏ పీస్కి ఆ పీసు డివైడ్ చేసేసేసి ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది డ్రా చేసుకుందామండి. ఫ్రంట్ పార్ట్లో నెక్కి వచ్చేసి చూడండి, ఇప్పుడు ఆమ్హోల్లో లోతు కూడా తీసేసేద్దాము. ఫ్రంట్ పార్ట్ కదా ఇది, ఫ్రంట్ పార్ట్లో ఆమ్హోల్ లోతు కూడా తీసేసేద్దాము. ఇప్పుడు నెక్ మార్కింగ్ చేసుకుందాము. నెక్కి 3, ప్రక్క మేడ వచ్చేసి 3. చూడండి, ఇది మీ ఇష్టం అండి, ఎంతైనా పెట్టుకోవచ్చు. నెక్ 8 వరకు 7.30 వరకు పెట్టుకోవచ్చు. హైట్గా ఉన్న వాళ్ళైతే 8 కూడా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా ఒక బాక్స్ ఆకారంలో గీసేసుకోవాలి. గీసేసుకున్న తర్వాత నేను దీనికైతే స్టార్ నెక్ ఇస్తున్నాను. స్టార్ నెక్కి కానీ ఈ విధంగా మనం గీతకి కొంచెం యువతలుగా గీసుకున్నట్లయితే కొద్దిగా ఒక పావించ్ అనేది మనం గీసుకున్న గీతకి యువతల వైపు తీసుకున్నట్లయితే కరువు అనేది కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా కరువు అనేది కరెక్ట్గా వస్తుంది.
గీతకి ఒక పావు ఇంచి ఇవతలకి తీసుకోవాలి. చూడండి నెక్ ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా నెక్లు అనేది డ్రా చేసేసుకుందాము. అలాగే బ్యాక్ నెక్ కూడా డ్రా చేసుకుందామండి. బ్యాక్ నెక్ కూడా తీసేసుకుందామండి. సేమ్ బ్యాక్ నెక్ కూడా మనం ప్రక్క మెడ అనేది 3ఏ పెట్టుకోవాలి. చూడండి బ్యాక్ నెక్ అయితే 7 తీసుకుంటున్నాను. ఈ విధంగా మీరు ఒకసారి కట్ చేయండి. షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గరికి, నడుముకి కరెక్ట్గా 14, ఆ తర్వాత హిప్కి వచ్చేసి 22, హైట్ అయితే 22, కొద్దిగా హైట్ తక్కువ ఉన్నైతే 20. ఈ విధంగా కట్ చేసి ఒకసారి స్టిచ్చింగ్ చేయండి, ఏ విధంగా వస్తుందో చూడండి. నెక్లు అయితే అయిపోయినాయి. ఈ విధంగా నేను లైనింగ్ కూడా సేమ్ ఈ విధంగా కట్ చేసుకున్నాను. హ్యాండ్స్కి లైనింగ్కి ఇక్కడ ముక్క పడుతుంది కదా, ఆ ముక్క వేసేసుకుందాము. చూడండి అదేవిధంగా ఇంకొక డ్రెస్ కూడా ఉంది, అది కూడా కట్ చేసేసుకుని స్టిచ్చింగ్ చేద్దామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఒకసారి ఈ విధంగా కట్ చేసి ఏ విధంగా వచ్చిందో చూడండి. డబ్బా షేప్ ఆకారం రాకుండా మనకి కరెక్ట్గా నడుము దగ్గర కర్వ్ అనేది చాలా మంచిగా వస్తుంది. ఈ విధంగా కట్ చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you. Tailoring సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నేను అప్లోడ్ చేస్తానండి. లేడీస్ ప్రతి ఒక్కటి కూడా అప్లోడ్ చేస్తాను. అదేవిధంగా ఈ డ్రెస్ కూడా కట్ చేసుకోవాలండి. Thank you అండి. Thank you so much.